శ్రీకృష్ణాష్టమి పర్వము శ్రీకృష్ణుని జన్మదినము జేయగ భక్తిన్ శ్రీకృష్ణుని పూజించిన శ్రీకృష్ణుడు భక్తజనుల శ్రేయంబొసగున్. రాతను మార్చగ భక్తుల గీతను బోధించినారు గీర్వాణములో. భూతలమందున హైందవ జాతికి నాదర్శమాయే జాగృత పరచన్. గీతామృతమును పంచిరి భూతలమందున స్థిరమగు బుద్ధిని నొసగన్. జాతిని జాగృత పరచగ నీతిని బోధించినారు నిజముగ కృష్ణ. పార్థునికుపదేశించిరి వ్యర్థము సమరమని మిగుల వ్యాకులుడవగన్. పార్థుని సారథిగను పరమార్థమిదని జ్ఞానబోధ మధుసూదనుడా. దుష్టుల శిక్షించుటకై శిష్టుల రక్షించుటకును శ్రితజన పోష సృష్టినవతరించిరి గద శిష్టాచారము నిలపగ శ్రీకృష్ణుడిగా. వ్యక్తిత్వ వికాసముతో శక్తిని కలిగించి జగతి జాగృతపరచన్. వ్యక్తముగా వించడినది భక్తిగా చదవాలి ఎంత భగవద్గీతన్. హైందవ పవిత్ర గ్రంథము నందరు పఠించగవలెనాదర్శముగా. హైందవ పవిత్ర గ్రంథము నందరు పఠించగవలెనాదర్శముగా. పొందికగా గీతామృతమందరికందించినాడు నా కృష్ణుండే. అష్టమి ఘడియల పుట్టెను అష్టమ సంతానమవగనా దేవకికిన్. కష్టాలను కడతీర్చగా సృష్టిని రక్షింపబూని శ్రీకృష్ణుడిగా. నంద యశోదల గృహమున అందముగా పెరిగినాడు నల్లరి తోడన్. సందడి చేయుచు మిక్కిలి బృందావనమాలి గోప బృందారకుడై. చిన్నతనమున యశోదకు అన్నా బ్రహ్మాండమంత యవలోకింపన్. కన్నా చూపించితివిగా మన్నును తిన్నంటి నోట మహిమాన్వితమై. ద్వాపరమందున భువిలో శ్రీపతి అవతారముంది శ్రీకృష్ణుడిగా. జూపితివెన్నో మాయలు పాపుల శిక్షించితివిగ పద్మాకరుడా.